శ్రీ శంకరావతార చరితము బాలకాండ. శంకరుని పసితనము. తెలివైన దైవజ్ఞులను రావించి కుమారుని జాతకం రాయించాడు శివగురుడు. భావాలన్నీ పరిశీలించారు వారు. పిల్లవాడు మంచి మేధావి, విద్యలకు వ్యాసుడు, స్వాతంత్రానికి సర్వేశ్వరుడు, ధర్మమూర్తి, గురువులకు గురువు, కవనానికి ప్రాచేతసుడు, మేధలో సురగురుడు, బ్రాహ్మణుడు, యోగరాశి, శాంతమూర్తిగా ప్రఖ్యాతిగాంచుతాడని ఆనందకరమైన ముత్యాలను కుప్పగా పోశారు. తండ్రికి ఆ రాజాదిరాజ యోగాలు వీణుల విందును గూర్చాయి. ఆయువు సంగతి మరుగయ్యింది. సంతోషంతో వారికి పారితోషకాలిచ్చి పంపాడు. మంచి ముహూర్తం చూచి ఆర్యాంబ ముద్దు బిడ్డను తొట్టెలో పెట్టడానికి సంరంభం ఆరంభించింది. ఊరి ముత్తైదువులందర్నీ పిలుచుకొని వచ్చి వచ్చిన పేరంటాండ్రకు కాళ్లకు పసుపులు తానే రాసి బొట్లు పెట్టి చందన చర్చ చేసింది. శనగలు అరటి పండ్లతో పాటు అత్తరువులద్దిన రవిక గుడ్డలతో తాంబూలాలిచ్చి ముచ్చటా తీర్చుకుంది. ఉయ్యాలకు మధ్యగా మనువులతో మనోహరంగా అలంకరించి కట్టి వేలాడదీసినారు. ఆ పాలవెల్లిని చూచి శిశువు సుఖంగా ఆడుకుంటాడని వచ్చిన నారీమణులు బిడ్డను ఎత్తుకొని ముద్దాడి విడువలేక విడువలేక ఎవరి ఇండ్లకు వారు వెళ్ళేసరికి జామురాత్రి అయ్యింది ఆనాడు. అమ్మలక్కరందరూ ఏదో వేళ వచ్చి ఆ బిడ్డను చూడకుండా ఉండగలిగేవారు కాదు. వారి దైనందిన కార్యక్రమంలో ప్రముఖ స్థానమది. శంకర శిశువు వారికి ప్రత్యక్ష శివునిలానే అనిపించి అలరించేవాడు. ఆ పరమానందానుభవంలో వారికి ఇల్లు, వాకిలి, భర్త, బిడ్డలు మరిచిపోయేవారు. ఆర్యాంబ శివగురువుల గృహం శివాలయమే అయ్యింది. చీకటి పడేసరికి పిల్లవాడు ఓంకార రవం చేసేవాడు. అప్పుడొక ముసలి అవ్వ వచ్చి విభూది మంత్రించి పెట్టమన్నది. అలా చెయ్యగానే బిడ్డ ఊరికుండి పరుండేవాడు. పరమేశ్వరునికి విభూది ప్రీతికరమైనది కదా. మరొక ముత్తైదువు వచ్చి రుద్రాక్ష కట్టింది. ఒక ఉవిద తాయెత్తును మరొక ఆమె మొలకు పులితోలును కట్టింది. వేరొక వనిత మెడకొక మంత్రించిన తాడు వేసింది. ఇవన్నీ చూస్తే శివదర్శనానుభూతి కలిగినట్లు పరవశించిపోయేవారందరూ. శంకరుని బాల్యాలీలలు. ఒకనాడు ఆర్యాంబ బిడ్డకు పాలిచ్చి ఉయ్యాలలో జోకొట్టి బిడ్డ నిద్రపోయాక లోపలికి వెళ్ళింది. భర్తకు శిష్యులకు భోజనాలయ్యాక తాను పెట్టుకుని తింటున్నది. అంతలో ఉయ్యాలలోని బిడ్డ కింద పడినట్లు చప్పుడయ్యింది. గుండెలు దడదడా కొట్టుకుంటుండగా పరుగు పరుగున వెళ్లి బిడ్డను చూచి గుండెలు బాదుకుంటూ గొల్లుమన్నది. భార్య రోదన విన్న శివగురువు వెళ్ళి చూచేసరికి ఆర్యాంబ మూర్ఛలో ఉంది. ఉపచారాలు చెయ్యగా లేచి పాము పాము మెడలో ఆడుతోంది, బిడ్డను బతికించండి, పాముల వాణ్ణి పిలిపించండి అన్న మాటలు విని భర్త కూడా ఒళ్ళు పట్టి తప్పిపడ్డాడు. పాము పాము అన్న కేకలు విన్న శిష్యులు పరుగున కర్రలతో వచ్చారు. బిడ్డ సుఖంగా ఆడుకుంటున్నాడు, ఏమీ కాలేదు, లేవండి అని తెలివి వచ్చిన తల్లికి చెప్పారు.
తల్లి బిడ్డని ఎత్తుకొని రొమ్ముకు అద్దుకుంది. పెద్దలు, మీ శంకరుడు నాగాధరుడు తన లీలలు మీకు చూపిస్తున్నాడు, మీరెంతో ధన్యులు సుమా అన్నారు. వేరొక రోజున మరొక విచిత్రం జరిగింది. బిడ్డకు ఉగ్గు పెట్టి నీళ్లు పోసి పాలిచ్చి నిద్రపుచ్చాక దొడ్లోనికి స్నానానికి వెళుతుండగా భర్త ఎదురయ్యాడు. శంకరుడు నిద్రపోతున్నాడు, నేనిప్పుడే వస్తాను, బిడ్డను చూస్తుండుండి అని చెప్పి వెళ్ళింది ఆర్యాంబ. సరే అన్న శివగురుడు గది గుమ్మంలో కూర్చుని పార్వతీ పరిణయం పారాయణ చేస్తున్నాడు. అంతలో గదిలో పెద్ద వెలుగు వెలిగింది. గదిలోనికి తొంగి చూశాడు. బలిసిన ఒక పెద్ద ఎద్దు, దాని మెడలో పెద్ద గంట చెవులు గింగురుమనేలా గనగన ధ్వని వినిపించాయి. శివగురుని గుండెలు దడదడా కొట్టుకుంటున్నాయి. ఆ ఎద్దుపై హస్తమాంచి నిలబడి ఉంది ఒక నల్లని వనిత. ఉయ్యాలలోని బిడ్డను చూస్తూ ఒయ్యారంగా ముసిముసి నవ్వులను అందిస్తోంది ఆమె. బిడ్డడు నవ్వుల మూటగా చూస్తున్నాడు. అంతలోనే ఆ దృశ్యం మటుమాయమయ్యింది. సంగతి విన్న ఆర్యాంబా శివగురువులు పరమేశ్వరునికి పరిపరి విధాలుగా నమస్కారాలు చెప్పుకున్నారు. మరొక సమయంలో బిడ్డ పరుండిన తరువాత బిడ్డను చూస్తుండమని శిష్యులకు చెప్పి బయటికి వెళ్ళింది ఆర్యాంబ. శివగురుడు ఆవుకు కుడితి పెడుతున్నాడు. శిష్యులు పాఠాలు వల్లెవేస్తున్నారు. మధ్య మధ్యన ఒక శిష్యుడు గదిలోనికి వెళ్ళి బాలుణ్ణి చూచి వస్తున్నాడు. అలా వెళ్ళిన శిష్యుడు చూచి గొంతెత్తి పెద్ద కేక వేశాడు. విని మిగిలిన శిష్యులు వచ్చి వాళ్ళు గొల్లుమన్నారు. గందరగోళం విన్న ఆర్యాంబా శివగురువు వచ్చి చూస్తే మాట రాక కింద చతికలపడ్డ శిష్యులు, ఉయ్యాలలో హాయిగా పరున్న బిడ్డడు. కొంత తమాయించుకున్న పిదప చెప్పారు శిష్యులు తాము చూచినది. నాలుగు చేతులున్న నల్లని వాడు, నాలుగు ముఖాల వాడు, గడ్డాలు మీసాలు ఉన్నవాళ్లు పలువురు బిడ్డ చుట్టూ మూగి తొంగి తొంగి చూస్తున్నారట. బిడ్డను ఎత్తుకుపోతారేమో అని భయం వేసిందండి అని చెప్పారు. ఆ మాటలు విన్న ఆర్యాంబా శివగురువులకు ఏమి చెప్పాలో తెలియలేదు. శంకరుడు ఆ రోజుకారోజు ఎదుగుతున్నాడు. కూర్చుండడం, ప్రాకడం, కలకలలాడుతూ ఇల్లంతా కలియబ్రాకేవాడు. గడపలు పట్టుకుని నడవటంతో మొదలుపెట్టి తప్పటడుగులతో మెల్లిమెల్లిగా నడక నేర్చుకుంటున్నాడు. అయినా తల్లి బిడ్డను చంకను వేసుకునే తిరిగేది ఎక్కడికంటి పోతాడో అని. కాలడిలో అందరు శివభక్తులు కాదు, అలాంటి వాళ్ళు కూడా ఈ బాలుణ్ణి చూచి ఆ వర్చస్సు, నుదుటనున్న ముక్కంటి రేఖ, కంఠాన నాగరేఖలు మొదలైనవి చూచి తేరుకొని శంకరావతారమే అని నిర్ధారించుకొని వెళ్ళారు. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.